Praneeth group వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
మరి తొమ్మిది నెలల కింద మన B form BRS party B form మీద మన బీఆర్ఎస్ పార్టీ జెండా మీద మరి గెలిచిన మహిపాల్ రెడ్డి గారు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అది వ్యక్తిగత సమస్యలు ఆయన సమస్యలు కానీ మన బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టిపోవడం జరిగింది. మరి అదే రోజు సాయంత్రం మేమందరం, మరి నేను కానీ మా అన్న సోమిరెడ్డి గారు, అదే రకంగా మా అంజన్న గారు, గోవర్ధన్ రెడ్డి గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, మా ఉద్యమకారులు వెంకటేష్ గౌడ్ గారు, అదే రకంగా మా మెట్టు కుమార్ గారు, ఇంకా మా శ్రీను గారు కూడా అందరం కలిసి మరి బాలరెడ్డి గారు, బొల్లారం బాలరెడ్డి గారు, ఆయన కూడా నాకు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా నాకు ఎప్పుడుంటాడు. అందరం కలిసి మరి హరీష్ అన్న గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్నా ఎమ్మెల్యే గారు పోతే పోయిండు కానీ ఎట్టి పరిస్థితుల పటాన్చెరు కాన్స్టిట్యున్సీలా బీఆర్ఎస్ పార్టీ మీకు కావడానికి వీల్లేదు, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మేమందరం తూచా తప్పకుండా పాటిస్తాం, పార్టీని నిలబెట్టుకుంటామని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి గత తొమ్మిది నెలల నుంచి పార్టీ ఏ రకమైన కార్యక్రమం ఇచ్చినా, పార్టీ ఏ రకమైన మెసేజ్ ఇచ్చినా కూడా అందరం అన్నదమ్ములాగా అవన్నింటినీ తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీని ఏ మండలిగా మండలి, ఎక్కడ మున్సిపాలిటీ అక్కడ మున్సిపాలిటీలా బీఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలని ఎండగడుతూ పార్టీని ముందుకు తీసుకుపోతూ వస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, మన కేసీఆర్ గారు మెదక్ జిల్లా రివ్యూలో మరి మమ్మల్ని పిలిచి మరి ఈ ఇన్ని రోజులు బాగానే కాపాడుకుని వచ్చిన పార్టీని మీ అందరిలో ఎవరినో ఒకరికి చేయాలి కాబట్టి, డ్రైవర్ లేని పార్టీ నడవదు కాబట్టి అందరినీ కలుపుకోపోతూ మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మరి కోఆర్డినేటర్ గా మేము నియమిస్తున్నాం. అందరినీ కలుపుకోపోయి పార్టీని నిలబెట్టి రేపొద్దున మరి బై ఎలక్షన్ రావచ్చు, మరి జనరల్ ఎలక్షన్ రావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రావచ్చు, అన్ని ఎలక్షన్స్ లో కూడా మరి పార్టీ జెండా పటాన్చెరు గడ్డ మీద ఎగరేసే విధంగా పనిచేయాలి, మీ అందరితో మిమ్మల్ని కలుపుకోవాలని చెప్పి మరి కేసీఆర్ గారు నన్ను ఆదేశించడం జరిగింది. మరి నాకు ఈ పెద్ద బాధ్యత ఇచ్చినందుకు మరి మా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా అన్న మా గాడ్ ఫాదర్ హరీష్ రావు గారికి పాదాభివందనలు మీ అందరు సాక్షిగా చేస్తూ, మరి మీ అందరికీ తెలుసు నేను మీ అందరిలో ఉండేవాడిని. మరి పది సంవత్సరాలు కార్పొరేటర్ అయినా కూడా ఏ రోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టిపోలేదు. మీ అందరూ ఏ రోజు ఏ కష్టం వచ్చినా కూడా మీ అందరిలో ఉండే మనిషి కాబట్టి మొన్న మేము పాదయాత్ర చేస్తే దగ్గర దగ్గర నాలుగైదు వందల మంది మాతో పాటు పాదయాత్ర చేసిందంటే మీ అందరి ప్రేమకు మాత్రం నిజంగా మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి మేము మా సంగతి మీకు తెలుసు, పెద్దలు భూపాల్ రెడ్డి గారు భూపాల్ రెడ్డి గారు గత నలభై సంవత్సరాల నుంచి మరి మన పార్టీ మన కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.